బుజ్జి ఆకలి అనడంతో అహల్య స్టూల్ ఎక్కి కిచెన్లో ఉన్న సున్నుండల డబ్బా తీస్తూ ఉంటుంది. కాలు స్లిప్ అవ్వడంతో అహల్య కింద పడిపోతూ ఉంటే అప్పుడే అటువైపుగా వచ్చిన గౌతమ్ అహల్యని పట్టుకుంటాడు. గౌతమ్ చైన్, అహల్య మెడలో ఉన్న చైన్ రెండు కూడా ముడిపడతాయి. ఆ తర్వాత గౌతమ్ అహల్య మీద మండిపడుతూ, ఏంటండి స్టూల్ మీద ఎక్కి ఈ స్టంట్స్, అసలు ఎందుకు ఇలా స్టూల్ ఎక్కారు? పొరపాటున నేను రాకపోయి ఉండుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో తెలుసా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. దాంతో అహల్య బుజ్జి ఆకలేస్తుందంటే సున్నుండల డబ్బా తీద్దామని చెప్పి స్టూల్ ఎక్కాను అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. అసలు వేళపాల లేకుండా ఆకలేంటి, ఆ బుజ్జిగాడి సంగతి చెప్తాను అంటూ గౌతమ్ హాల్లో ఉన్న బుజ్జి దగ్గరికి వెళ్ళి పక్కకు లాగి, రే వేళాపాల లేకుండా ఆకలేంట్రా, ఎప్పుడు చూసినా తిండిగోలేనా అని చెప్పి మండిపడుతూ ఉంటాడు. దాంతో గౌతమ్ వాళ్ళ అక్క అవంతిక, రే ఇప్పుడు ఏం జరిగిందని నా కొడుకుని తిడుతున్నావని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్ వీడు ఆకలేస్తుందని అనడం వల్ల తను ఎంత పెద్ద ప్రమాదంలో పడేదో తెలుసా అని చెప్పి స్టూల్ మీద నుండి కింద పడిపోయిందని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. రేయ్ ఎందుకురా వాడి మీద మండిపడుతున్నావు, ఇంట్లో ఎవరు ఏం పని చెప్పినా చెయ్యాలని తనకి నేను చెప్పాను, తను కూడా అందుకు ఒప్పుకుంది కదా అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. దాంతో గౌతమ్ స్టూల్ మీద నుండి కింద పడడం చిన్న విషయం అనుకుంటున్నావా బామ్మ, అసలే తను వట్టి మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది అని చెప్పి గౌతమ్ గట్టిగా అరుస్తాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. గౌతమ్ నోరు జారటంతో అహల్య కూడా అలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. మరి అహల్య కడుపుతో ఉందన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయిందా? ఏం జరగబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.